జై భీమ్, జై భీమ్. వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా. హలో మాలా, హలో మాలా. జై. ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ఆగస్టు ఫస్ట్ తారీఖు సుప్రీంకోర్టు ఎస్సీలను ఏబిసిడిగా వర్గీకరణ చేసుకునే అధికారము రాష్ట్రాలకు ఇవ్వడంతో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని మాల సంఘాలు, మాల ప్రజాప్రతినిధులు, కవులు, కళాకారులు, ఉద్యోగస్తులు అందరూ ఏకతాటి మీదకి వచ్చి ఎస్సీ వర్గీకరణ పేరు మీద ఒక నామకరణం చేసుకుని బ్యానర్ మీద మొత్తం ముప్పై మూడు జిల్లాలు తిరగడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ధర్మపురి కేంద్రంలో డిసెంబర్ ఫస్ట్ పరేడ్ గ్రౌండ్లో జరిగే మాలల సింహగర్జన ఒక పది లక్షల మందితో ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మాలల సింహగర్జన ముఖ్య నాయకులు తెలంగాణ మాలల కుల పెద్ద మనిషి డాక్టర్ వివేక్ వెంకటస్వామి చెన్నూరు శాసనసభ్యులు గారి నాయకత్వంలో ముప్పై మూడు జిల్లాల్లో సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పటి వరకే మాలలు లేరు అని ఒక అసత్య ప్రచారం చేస్తున్న మందకృష్ణ మాదిగకు కనువింపు కలగనీకి మళ్ళీ అన్ని రాజకీయ పార్టీలు కూడా మాలలు లేరనే చెప్తున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముప్పై లక్షల మంది మాలలము మన సత్తా ఏందో నిరూపించడానికి డిసెంబర్ జరిగే మాలల సింహగర్జనకు ఒక పది లక్షల మందితో పెడుతున్నాం. కాబట్టి ప్రతి ఉమ్మడి జిల్లా నుంచి ఒక లక్ష మంది బయలుదేరడానికి మనం సిద్ధం కావాలని కోరుతున్నాం. మన మీద విష ప్రచారం ఎట్లా అంటే అసలు మాలలే లేరు, మేమే ఎయిటీ పర్సెంట్ ఉన్నాం, ఉన్న పదిహేను శాతంలో మేమే పదమూడు శాతం ఉన్నాం అనే ఒక తప్పుడు ప్రచారం ఎంఆర్పిఎస్ నాయకులు. కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో మాల ఎమ్మెల్యేలు, మాల ఎంపీలు ముందుకొచ్చి మేము ముందుండి నడిపిస్తున్నాం. కాబట్టి ప్రతి మాలగూడాన్ని, ప్రతి గ్రామాన్ని, ప్రతి వాడను, ప్రతి డివిజన్ను మాలలందరినీ ఏకతాటి నడిపించే దిశగా డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వంలో పనిచేస్తున్నాం. కాబట్టి హైదరాబాద్లో జరిగే మాల సింహగర్జనకు లక్షలాది మందిగా తరలి రావాలని పిలుపునిస్తూ జై భీమ్, జై మాల, జై భారత రాజ్యాంగం.